కార్యకర్తలు సేవదారులు వచ్చి ఇక్కడ 4-5 ఊళ్ళు కూడా తరలి దర్శనంకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఆ పోతనరావు ఒక జ్ఞాపకంతో ఫస్ట్ పూజ చేయడం వాస్తవంగా. ఇక దాని తర్వాత మన అభివృద్ధి కమిటీ వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఇంతమంది మహారాజు వెనుక ఉన్నారు, మన ఊళ్ళే పుట్టిండు, మన భావన మనం గుర్తెరగకపోతే బాగున్నదని మరి ఇదే పెద్ద మనుషులు అక్కడ నాకు ఒక జాగ చూపించారు, 2 జాగాలు చూపించారు. ఎక్కడ ఆడ ఒకటి మాంకాలమ్మ గుడి దగ్గర బ్రాహ్మణులది ఒకటి, కర్ణాల గుడ్డం ఒకటి, అంతేనా, అదొకటి చూపించారు. ఇక్కడ ఇదొక స్థలం చూపించారు. అంటే ఏం చేసినా మనకేం తెలియదు, ఇళ్ళ ధనం ఉన్నదా అల్ల ధనం ఉన్నదా, అది మంచి అవుతుందా ఇది మంచి అని ఎవరు తెలియదు. భగవంతుడు చేపించింది చేస్తున్నాం.
నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం. జూలై 25 రోజు స్వర్ణామృతాన్ని మన కేదారేశ్వర ఆశ్రమం నందు పుట్టిన పిల్లవాడి నుంచి 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలబాలికలందరికీ ఇవ్వడం జరుగుతుంది. కావున దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా భక్తులకు మనవి. మహర్షి రాజు గారు 614 రూపాయలు గల్లా. మంగళి సులోచన గారు 300.
పూజ చేసేదా. పంచామృతాలు తెచ్చి అభిషేకము చేసి మీకు, పంచామృతాలు తెచ్చి అభిషేకము చేసి మీకు, పట్టు వస్త్రాలు గట్టి పరిమళ ద్రవ్యాలతో పూజ చేసేదా గురువా పూజ చేసేదా, పరిపూర్ణ గురుదేవా పూజ చేసేదా. ధూపదీప నైవేద్యం తాంబూలం దక్షిణాలు, ధూపదీప నైవేద్యము తాంబూలం అర్పించి భక్తితోని నేడు పూజ చేసేదా గురువా పూజ చేసేదా, పరిపూర్ణ గురువా పూజ చేసేదా. సారయుక్తమైన వెన్ను ఫలములు తెచ్చి మీకు, సారయుక్తమైన వెన్ను ఫలములు తెచ్చి మీకు, మిక్కిలి మీరారగించి చక్కగాను దీవించు. పూజ చేసేదా గురువా పూజ చేసేదా, పరిపూర్ణ గురువా పూజ చేసేదా. మాయను తీసేసినట్టి మహిమాత్ముడవని నేను, మాయను తీసేసినట్టి మహిమాత్ముడవని నేను, కరములు జోడించి కర్పూర హారతిచ్చి మంగళం కర్పూరవరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం నమో గురుదేవ పాదుకాభ్యో నమః. కర్పూర సమేత మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజన శుద్ధాచమనీయం సమర్పయామి.
అయ్యే చేతికి
నమస్కరోమి. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీపతయే నమో నమః. శ్రీ కేదారేశ్వర స్వామి నమః.
గాలి బాగున్నది, కనబడితే దండం పెట్టండి.
సీతా పరిపూర్ణ గురువా పూజ చేసేదా. కర్పూరం.
కావాలనే ఒక సంకల్పంతో కూడా చేసుకుంటారు. వాస్తవంగా ఇది గత ఒక 7, 10, 15 సంవత్సరాలు కంటిన్యూగా అవుతున్నది. అయితే దీంట్లో ఏం లిస్ట్ ఇస్తారంటే ఒక బియ్యం 30 క్వింటల్, పసుపు, నూనె, కారం, ఉప్పు, కారం, ఇట్లా అందరు ప్రతి పసుపు కాడికి వెళ్ళి టెంట్ పుష్పాల కాడికి, వస్త్రాల కాడికి వెళ్ళి కూడా ఒక్కొక్క ఐటెం ఒకరు ఒప్పుకుంటా ఉంటారు వాస్తవంగా. అదే లిస్టు నేను మొన్న వచ్చినప్పుడు మనోళ్ళకి చెప్పిన, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళకి చెప్పిన, మన పోతరెడ్డిపేటలో కూడా అదే అమలు చేద్దామనే ఒక ఆలోచనతో చేసినాం. ఇప్పటిదాకా మన బాబు చదివిండ్రు. ఒకసారి దాన్ని రిపీట్ కూడా చేపిస్తాను నేను. రెండో విషయం ఏంటమ్మా అంటే మన ఆశ్రమంలో కూడా, ఇక్కడ పోతిరెడ్డిపేట ఆశ్రమంలో కూడా మహిళా గ్రూపు వాళ్ళు కూడా మన కింద వాళ్ళు చాలామంది ఒక్కొక్క రూపాయి వేసి కూడా మనకు గల్లలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి వాస్తవంగా. అట్లా దాని అమౌంట్ ఒక సంవత్సరం 2 సంవత్సరం మన ఆశ్రమంకి ఇవ్వడం, మళ్ళీ కొంచెం ఇక్కడ వరకు రూము లేకపోవడం, నేను కొద్దిగా బ్రేక్ అవ్వడం, దీంతోనే అక్కడ కొంచెం మహిళలందరూ కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళ దగ్గర పెట్టుకొని నాకు పోయిన సంవత్సరం అంతకంటే ముందా 2 సంవత్సరాల కింద, 2 సంవత్సరాల కింద సుమారు 3 గ్రూపులు 1,25,000, 1,20,000, 1,10,000, 80,000 అట్లా చాలామంది మహిళలందరూ కూడా ఇవ్వడం కూడా జరిగింది. దాంతో ఆ 2 అంతస్తులకు బలం వచ్చింది. మళ్ళా ఇక్కడ ఉన్న పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఆశ్రమంలో చిట్టి వేశారు. ఆశ్రమంలో చిట్టి వేశారు. ఎంత వేశారు? 6 లక్షల చిట్టి వేశారు. అంతేనా? 6 లక్షల చిట్టి వేశారు. 6 లక్షలలో ఎవరు పాట పడకుండా 6 లక్షల రూపాయలు మన కార్యకర్తలకు చిట్టి వాళ్ళు అప్పచెప్పారు. వాస్తవంగా ఒక చిట్టి ఇక్కడ ఆశ్రమంకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే మనం ఆ స్లాబ్ కానీ, ఇంకా గోడలు కానీ, ఇంకా అదంతా కూడా డెవలప్ చేసుకుంటా వచ్చాం వాస్తవంగా. కాబట్టి మనం ఎప్పుడూ పైసలు శిలకుండి మనం పని చెయ్యలేం. ఇక్కడ చేసినామా? మరి నందిపేటకి ఎలా